దైవజనులకు ఒక మాట చెప్పాలని ఒక ప్రేరణ. వాళ్ళని చూసి ఇంక అయిపోయింది నా పని, ఇంతే జీవితం చాలా అయిపోయింది అనుకో మాకు. చివరి దినాల్లో నిన్ను అద్భుతంగా వాడుకొని ఒక ఉజ్జీవ జ్వాలను ఉన్న ప్రాంతంలో నేను రగిలిస్తాను. ఎవరెవరు వింటున్నారో ఈ మాటలు, ఎవరెవరు అనుకుంటున్నారో ఈ మాటలు నాకు తెలియదు. అలా అనుకో మాకు. కొద్ది రోజుల్లోనే నువ్వు అనుకుంటున్నవి తారుమారు చేయబోతున్నా నేను. నీకున్న ఈ పరిస్థితులు కొద్ది రోజుల్లోనే మారబోతున్నాయి
మారబోతున్నాయి.
బాధపడ మాకు, నిద్రలేని రాత్రులు గడప మాకు.
బాధపడమాకు, నిద్రలేని రాత్రులు గడప మాకు.
హ్యాపీగా ఉండు, సంతోషంగా ఉండు.
సంతోషంగా
ఎందుకు బాధపడి టైం వేస్ట్ చేసుకుని ఆరోగ్యం పాడు చేసుకుంటావు?
బాధపడి టైం వేస్ట్ చేసుకుని ఆరోగ్యం పాడు చేసుకుంటాం.
ప్రశాంతంగా ఉండు.
ప్రశాంతంగా ఉండు, ప్రశాంతంగా ఉండు.
నా వైపు చూడు, నేనున్నానుగా.
నా వైపు చూడు, నేనున్నానుగా.
నేను లేకపోతే, నేను చచ్చిపోతే నువ్వు బాధపడాలి. ఎవరున్నా లేకపోయినా నేను నీకున్నాగా. అమ్మ లేకపోయినా, నాన్న లేకపోయినా ఉన్నాగా. ఎందుకు బాధపడతావు? నేనున్నా. ఏ అండా నీకు లేకపోవచ్చు. రాజకీయ నాయకులు, డబ్బున్నోళ్ళు, పలుకుబడున్నోళ్ళు, జనబలం నీకు లేకపోవచ్చు. రాజుల రాజు నీ కన్న తండ్రి నేనున్నా నీకు. ఎటూ చూడు మాకు, ఎవరి వైపు చూడు మాకు. నిత్యము కదలని ఆ సీయోను కొండపైన సింహాసనం మీద నేను కూర్చున్నా.
సింహాసనం మీద నేను కూర్చున్నా.
సింహాసనం మీద ఉన్నాడు నీ తండ్రి.
సింహాసనం మీద ఉన్నాడు నీ తండ్రి.
పదవి పోయినోడు కాదాయన, పదవిలో లేనోడు కాదాయన. కదలదు ఆ సింహాసనం.
ఆ సింహాసనం
ఎవరెవరు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు.
ఎవరెవరు ఏమనుకుంటారు?
వాళ్ళని వీళ్ళని చూసి మీ పరిస్థితి కూడా అలానే అయిపోద్దని అనుకోమాకండి. హానోకు అలా అనుకోని ఉంటాడు. దేవుడు అన్నాడు, లేదు, నిన్ను మరణం నీ దరిదాపులకు రాకుండా నేను తీసుకొని పోతాను. నువ్వు నాకు ఇష్టం బిడ్డ, నువ్వు నాకు నచ్చావు. ప్రతికూల పరిస్థితుల్లో నువ్వు నా కొరకు నిలిచిన ఆ విధానం నాకు నచ్చింది. ఆకలి దప్పులు, అన్న వస్త్రాలు ఎదుర్కొంటూ కన్నీళ్లతో రోజులు గడి గడిపావు నా కొరకు, చూశాను నేను. బాధపడకు. అందరూ కంటే మించిన జీవితం నీకు ఇస్తాను. బిడ్డలు లేరు బిడ్డలు లేరని బాధపడకు. ఒక మంచి బిడ్డనిస్తాను. సమూయేలు లాంటి మాట వినే కొడుకుని ఇస్తాను. మాట వినని పది మంది గుంపు ఉన్నా ఎందుకు ఆ గుంపు? నీకు మంచి ఆనిముత్యం లాంటి బిడ్డని, ఆనిముత్యం లాంటి భర్తని, మంచి ఉద్యోగం. ఇక ఏమేమంటారో, ఇక మీరు ఏమనుకుంటారో ఇక అదంతే. ఒకే ఒక్క మాట, అందరూ వేరు చెప్పండి, అందరూ వేరు, నేను ఏంటి నీ స్పెషలు? పరిశుద్ధుడువా? ఏంటి నీ స్పెషలు? ఏమి లేదండి, నా యేసయ్య నన్ను ప్రేమిస్తున్నాడు, నా కొరకు ఆయన ఉన్నాడు, అదే నా స్పెషల్.